ఏడాదికి యాభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్తో శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన సౌరశక్తి ఆధారిత మొబైల్ ట్రైనింగ్ వాహనాన్ని మోరంపూడి సెంటర్ సమీపంలో Amaravati software innovations private limited ఆధ్వర్యంలో సోమవారం M L A Adireddy Vasu Amaravati software innovations private limited అధినేత అనిల్, టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో కేంద్రం కేటాయించిన ఒకే ఒక్క వాహనాన్ని తొలిసారిగా రాజమండ్రిలో ప్రారంభించినట్లు తెలిపారు. దీనిలో స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించిన పన్నెండు అంశాలు ఉంటాయని, యువత ఆసక్తిని బట్టి వారికి ఆ అంశాలు వివరిస్తారని ఆయన చెప్పారు. ఈ మొబైల్ వాహనం యువత వద్దకే వెళ్లి వారికే ఆసక్తి కలిగించింది అంశంపై శిక్షణ ఇస్తుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. యువత తాము ఎంచుకున్న రంగంలో అభివృద్ధి చెందటానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పారు.
మనోడిది అయిపోయింది కదా, అందుగురించే ఇంక వీళ్ళు చాలా.
ఏమంటారంటే ఎగ్జామ్కి ఒక ప్రిపరేషన్ కింద ఇది ఇద్దామని చెప్పి సెకండ్ టెస్ట్ నేను అయ్యింది.
నేను రాశానన్నా
నన్ను చూసి ఇంకో ఒక్కరు ఇన్స్పైర్ అయినా పర్వాలేదు, నా మాక్ టెస్ట్ అక్కడ అతను పెట్టేస్తున్నాడు రాజ విధంగా ఏబిసిడి స్కీమ్ అని వచ్చింది. ఏబిసిటీ అంటే
వెహికల్కి మొత్తం ఒక టెన్ ల్యాప్టాప్. తర్వాత ఇప్పుడు సెంట్రల్ స్కీమ్స్ ఉంటాయి, చాలా మందికి తెలియదు. Security schemes, digital commerce, personal ఫ్రీగా ఇది కూడా వన్ రూపీ కూడా. సో దీన్ని కంప్లీట్గా ఏంటి అంటే యా జాయిన్ అవుతాను, వన్ ఓ క్లాక్ జాయిన్ అవుతాను. సిక్స్ వరకు వదిలేమన్నారు అనుకోండి వెహికల్ ట్రైనర్.
స్కిల్ ఇండియా సాధించే దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక కార్యక్రమం నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సోలార్ పవర్ మొబైల్ ట్రైనింగ్ వాహనం, అంటే సౌరశక్తి ఆధారిత మొబైల్ ట్రైనింగ్ వాహనాన్ని దక్షిణ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కేటాయించిన ఒకే ఒక్క వెహికల్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజమహేంద్రవరం సిటీలో లాంచ్ చేసుకోబోతా ఉన్నాం. ఆ యొక్క స్కీమ్ని సమర్థవంతంగా Amaravati innovation solutions private limited వారు, జేఏటీ వారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏదైతే గ్రామీణ, పట్టణ, దూర ప్రాంతంలో ఉన్న యువత ఒక నైపుణ్య అభివృద్ధినే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ వెహికల్ కూడా ఒక మినీ క్లాస్ రూమ్ మాదిరిగా ఉంది. ఆ వెహికల్లోని మనకి వైఫై ప్రొవిజన్ ఉంది, ల్యాప్టాప్స్ ఉన్నాయి, టీవీ ఉంది, ఒక గైడ్ ఉంటారు.
క్లీన్ ఎనర్జీ మీద ఏదైతే క్లీన్ ఎనర్జీ అనే నినాదంతో ఈ రోజున ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్తున్నాయో దానికి అను దానికి అనుగుణంగా సౌరశక్తి ఆధారితంగా ఈ వెహికల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం.
ఈ వెహికల్ అనేది మొత్తం ఇండియా మొత్తం మీద మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం టెన్ వెహికల్స్ వచ్చాయండి. మన సౌత్ ఇండియా మొత్తానికి ఒకటే వచ్చింది, అది మన రాజమండ్రి. మన స్టేట్లో కూడా ఒకే ఒకటి, అది ఆ, వాసన్న యొక్క కృషితో మనం ఇక్కడ తెచ్చుకున్నామండి. జెట్ అని ఆ, Jairam educational trust and Amaravati softwares కలిపి తెచ్చాము. అసలు ఈ వెహికల్ ఏంటి, దీని గురించి ఏంటి అనేది చూద్దాము. ఆ, ఇది కంప్లీట్గా సో ఎన్ఎస్డిసి అనేది టూ థౌజండ్ ఎయిట్లో Ministry of Skill Development and Entrepreneurship M S D E అనే మినిస్ట్రీ ద్వారా వచ్చింది. దీని ద్వారా ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనకి ఓటీపీలు చాలామంది చెప్పేస్తారు, బ్యాంక్స్కి ఇది అవుతున్నారు, చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా సైబర్ నేరాలకు గురవుతున్నారు. లేదంటే చాలా ఏరియాస్లో ఏమవుతుందంటే వాళ్ళు సరైన ఎడ్యుకేషన్ ఉండట్లా, వెళ్ళడానికి కూడా ఒక ప్లేసెస్కి కానీ దేనికైనా కానీ వెళ్ళడానికి కూడా అవట్లా. సో వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి.